రేపు మనము రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము భారతదేశంలో. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక చాలా పెక్యులియర్ పరిణామం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఈరోజు ఒక చాయిస్ ఉంది. భారతదేశ రాజ్యాంగం ప్రకారం మనం ముందుకు పోతామా, లేకపోతే పులివెందుల్లో రాసిన రాజారెడ్డి గారి రాజ్యాంగం ప్రకారం ముందుకు పోతామా అని చెప్పి ఒక చాయిస్ ఈరోజు చేయాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకు అని అంటే మన రాజ్యాంగం క్లియర్గా ప్రొసీజర్స్, కొన్ని రూల్స్, ఏ విధానాలు అవన్నీ మనకి చెప్పుంది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఏంటంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి పులివెందుల్లో రాసిన రాజారెడ్డి గారి రాజ్యాంగాన్ని అమలుపరచాలని చెప్పి ఒక ప్రయత్నం. సో రేపు రిపబ్లిక్ డేకి మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని ఈరోజు ఒక చాయిస్ తీసుకోవాలి. రాజ్యాంగం పక్షాన, భారతదేశం పక్షాన, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన మనం నిలుస్తామా, లేదు అని అంటే ఈ పులివెందుల్లో రాసిన రాజారెడ్డి గారి రాజ్యాంగం పక్షాన నిలుస్తామా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ రోజు ఒక చాయిస్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అని అంటే ఒక రెండు మాటలు చెప్పి వివరించి నేను ముగిస్తాను. క్లియర్ గా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలా అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ భారత రాజ్యాంగం ప్రకారము కరెక్ట్ గా అమలుపరచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఈ రోజు మనం ఎలక్షన్ కమిషను లేకపోతే వైసీపీ ప్రభుత్వమో గురించి క్వశ్చన్ కాదు, నిమ్మగడ్డ గారి గురించో మరొకరి గురించో క్వశ్చన్ కాదు. రాజ్యాంగాన్ని మనము పరిరక్షించుకుంటామా, మన వ్యవస్థల్ని మనం కాపాడుకుంటామా, లేదు అని అంటే ఎవరో చెప్పిన విధంగా వారు మనం ముందుకు పోతామా, మన హక్కుల్ని కోల్పోతామా అని చెప్పి నిర్ణయించుకోవాల్సిన సమయము ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి వచ్చింది. నేను ఈరోజు చెప్తున్నాను, హైకోర్టు ఈరోజు ఇచ్చిన జడ్జిమెంట్, రెండు జడ్జిల జడ్జిమెంట్ ఎవరండి? Chief justice of Andhra Pradesh high court, గతంలో యాక్టింగ్ చీఫ్ జస్టిస్ గా ఉన్న ఇద్దరు ముఖ్యమైన న్యాయమూర్తులు ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ జడ్జిమెంట్ ఈ రోజు అమల్లో ఇంకా ఉంది. ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి పోయినా ఈ జడ్జిమెంట్ ని ఇంకా తిరగరాయలేదు కనుక ఆ జడ్జిమెంట్ ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం పైన, ప్రభుత్వ అధికారుల పైన, ప్రతి ఒక్కరి పైన ఉంది. లేకపోతే కోర్టుని ధిక్కరించినట్టే, మన రాజ్యాంగాన్ని ధిక్కరించినట్టే అని చెప్పి దయచేసి ప్రతి ఒక్కరు ఇది గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. మొన్న హైకోర్టు ఇచ్చిన ఎఫిడవిట్ లో, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ లో క్లియర్ గా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు వైఖరి చెప్పినారు. ఈ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం మేము ముందుకు పోతాము అని చెప్పి అఫిడవిట్ లో వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ఈ రోజు వాళ్ళు మాట మీద నిలవటం లేదు. ఆ హైకోర్టు జడ్జిమెంట్ దాదాపు 37 పేజీల డీటెయిల్డ్ జడ్జిమెంట్, ప్రతి కాగితం నేను చదివినాను.
ఆ జడ్జ్మెంట్ ఊరికే చెప్పడం కాదు, ఈ ప్రభుత్వం లేవనెత్తిన ప్రతి అంశం పైన డిస్కషన్ చేసినారు. డిస్కషన్ చేసి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో జడ్జ్మెంట్ లో క్లియర్ గా ఏం చెప్పినారంటే ఎలక్షన్ కంటిన్యూ చేయొచ్చు, వ్యాక్సినేషన్ ప్రాసెస్ కూడా కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి క్లియర్ గా జడ్జ్మెంట్ లో చెప్పడం జరిగింది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఎఫిడవిట్ వేశారు, అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అందుకని వ్యాక్సినేషన్ ఎలక్షన్స్ రెండు ముందుకు పోవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వము, ఇప్పుడుండే ప్రభుత్వము మేము కోర్టు ప్రకారం పోతాము, మాకేమి అభ్యంతరం లేదని వీళ్ళు ఒప్పుకున్నారు. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కండక్ట్ చేయొచ్చు అని చెప్పి ఒప్పుకుంది. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వేసిన ఎఫిడవిట్ లో కూడా ఎలక్షన్ కండక్ట్ చేయొచ్చు అని చెప్పి ఒప్పుకున్నారు. హైకోర్టు జడ్జిమెంట్ అదే విధంగా వచ్చింది. సో ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ హైకోర్టు జడ్జిమెంట్ ని అమలు పరచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ ఈ ప్రభుత్వము ఇప్పుడు రాజ్యాంగ సంక్షోభం తీసుకొని వచ్చినారు. అందుకనే నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి మీకు ఇది ఒక అవకాశము. భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఉంటామా లేకపోతే ఎవరో చెప్పిన ప్రకారం పోతామా అని చెప్పి నిర్ణయించుకోవాల్సిన సమయము ఆసన్నమైంది అని చెప్పి నేను ఈరోజు తెలుపుకుంటున్నాను. ఇది తెలుగుదేశమో బీజేపీనో కాదు, లేకపోతే నిమ్మగడ్డ గారో ఎలక్షన్ కమిషనో కాదు. భారతదేశ రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమా, పులివెందుల్లో రాసిన రాజారెడ్డి గారి రాజ్యాంగమా? ఈ రెండు రాజ్యాంగాల్లో ఏది గెలుస్తుంది, ఏది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారో అని చెప్పి ఈ రోజు నిర్ణయించుకోవాల్సిన సమయము ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి వచ్చింది అని చెప్పి నేను ఈ రోజు తెలుపుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి. సోదరులారా, ఒకటే ఒకటి చెప్తున్నాను, వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా నమ్మొద్దు. నేను లా ప్రొవిజన్ చదివినాను. హైకోర్టు జడ్జిమెంట్ ఇప్పుడు బైండింగ్. హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారము ఇప్పుడు ఎలక్షన్ కండక్ట్ చేయాలా, ఎలక్షన్ కండక్ట్ చేయమన్నారు కనుక ఎలక్షన్ ప్రొసీజర్ ఈ రోజు స్టార్ట్ అయిపోయింది. కానీ ఈ రోజు అనేక దగ్గరలో మనం చూస్తే కొన్ని దగ్గరలో ఏమో నామినేషన్ పత్రాలు స్వీకరిస్తున్నారు, కొన్ని దగ్గరలో ఏమో నామినేషన్ పత్రాలు స్వీకరించటం లేదు. అంటే ఈ రోజు రాష్ట్రం రెండుగా విడిపోయింది. కొందరు అధికారులు రాజ్యాంగం పక్షాన పనిచేస్తున్నారు, కొందరు అధికారులు రాజారెడ్డి గారు రాజ్యాంగం పక్షాన పనిచేస్తున్నారు. అందుకని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ నిర్ణయించుకోవాలి, ఎవరెవరు ఈ రోజు నామినేషన్ చేస్తున్నారో. దయచేసి పోండి, పోయి మీరు బూతుల దగ్గర నిలిచి భారత రాజ్యాంగం పక్షాన మేము ఉండాము, మా నామినేషన్లు మేము ఫైల్ చేస్తున్నాము అని చెప్పి మీరు ఫోటోలు తీసుకొని మీ నిరసన తెలపండి, ఎక్కడెక్కడ తీసుకోవటం లేదు. కానీ ఎవరెవరు ఇప్పుడు నామినేషన్లు యాక్సెప్ట్ చేస్తున్నారో మీ అందరికీ నేను సెల్యూట్ చేస్తా ఉన్నాను. నిజమైన దేశభక్తులు మీరు, అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని మీరు నిలబెడుతున్నారు అని చెప్పి నేను తెలుపుకుంటూ, అందుకని ప్రతి ఒక్కరూ ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఎక్కడెక్కడ స్టార్ట్ అయిందో మీరు పోయి తక్షణమే మీ నామినేషన్లు ఫైల్ చేయండి. సగం మంది ఎవరు మన అంబేద్కర్ గారి రాజ్యాంగం పక్షాన ఉన్నారో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎవరెవరు చేయటం లేదో వాళ్ళు మెడకాయలు వంచి రాజ్యాంగాన్ని మనం నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. తండోపతండాలుగా ప్రజలందరూ ఈ రోజు రోడ్డు పైకి రావాలి. వచ్చి ఈ ప్రభుత్వ అధికారులు ఎవరు ఈ వైసీపీ పార్టీకి తొత్తుల రకంగా ఉండారో వాళ్ళు మెడలు వంచి మీ నామినేషన్ పత్రాలు స్వీకరించేటట్టు చేయాలా అని చెప్పి నేను ఈ రోజు పిలుపునిస్తూ, మనందరి కర్తవ్యం మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలా అని చెప్పి తెలుపుకుంటూ, మరొకసారి అందరూ రోడ్ల పైకి వచ్చి మీ మీ నామినేషన్లు ఫైల్ చేసి ఎవరెవరు మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతున్నారో వాళ్ళు మెడకాలు వంచాలా అని చెప్పి నేను పిలుపునిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.